హలో అందరికీ, welcome back to my YouTube channel People Agriculture. So ఎప్పటిలెక్కనే ఈ వారం కూడా మనం సంతకు వచ్చినాం అనమాట. సో పోయిన వారం చూసుకోవచ్చు మొత్తం బుడద బుడద ఉండే, కానీ ఇప్పుడు మొత్తం ఎండిపోయింది అనమాట. సో సంతకైతే మనం వీడియోస్ చేయడానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఈ వారం మనకి సంతలో చిల్పూర్ గుట్ట సంతలో ఎట్లా వచ్చినాయి మేకలు ఇంకా గొర్రెలు అనేది ఈ వారం మీకు మొత్తం చూపిస్తా వీడియోలో. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అండ్ వీడియోని తప్పకుండా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అట్లనే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వారం మనకి సంతలో ఎట్లాంటి గొర్రెలు వచ్చినాయి అండ్ మేకలు వాటి యొక్క ధర ఎట్లుందనేది కనుక్కుందాము. సో చూసుకోవచ్చు మొత్తం మేకలు గొర్రెలు మంచిగా ఉంది ఈ వారం సంత కూడా. అండ్ చుట్టుపక్కల కూడా చాలామంది వంటలకు వచ్చిందనమాట. అంటే నార్మల్గా మనకి వంటలకు వెళ్తారు కదా, సో అట్లా పిక్నిక్ టైప్. సో అక్కడ చుట్టుపక్కల కూడా చాలా ఇప్పుడు మేకలు వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్తున్నారు. సో ఈ తాత దగ్గర ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర మొత్తం వచ్చేసి మొత్తం మేకలే ఉన్నాయన్నమాట. సో చూద్దాం ఎట్లొచ్చినాయి ఏందని చెప్పేసి. సో ఈ వారం ఏంది అని చెప్పి మొత్తం మీ వీడియోలో చూపిస్తా. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అట్లే వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి. సో చూద్దాం ఎట్లా వచ్చినాయి ఏందని.
ఎవరిది? ఎందుకు? నా మరి నీ ఇంకా ఎక్స్ట్రా నెంబరా? సరే.
మళ్ళా వచ్చి.